ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైభవము ఇరవై మూడవ అధ్యాయము. నారద మహర్షి బోధించిన భక్తి తత్వాన్ని ప్రహ్లాదుడు వివరించుట. ప్రహ్లాదుడు తన సహచరులకు తాను గర్భములో ఉన్నప్పుడు నారదుడు బోధించిన భగవంతుని తత్వాన్ని మరొక మారు వివరించారు. పా కాలం భగవంతుని స్వరూపం. కాలక్రమంలో వృక్షం పుట్టి ఫలమిస్తుంది. ఆ ఫలానికి పుట్టటం, వృద్ధి పొందటం, పండటం, ఎండటం, కృషించటం, నశించటం అనే క్రమం తప్పదు. అలాగా షడ్వికారాలు అనబడు ఈ ఆరు విధాలైన భావ వికారాలు దేహానికి కూడా ఉంటాయి. అంతేకాని ఆత్మకు మాత్రం ఈ మార్పులు ఏమాత్రం ఉండవు. ఆత్మ శాశ్వతమైనది, ఆకాశం మున్నగు వానికి ఆశ్రయమైనది, క్రియాశూన్యత్వము, స్వయం ప్రకాశము, సృష్టికి కారణము, వ్యాపించు స్వభావం కలది, సంగం లేనిది, పరిపూర్ణమైనది. ఈ విధంగా ఈ పన్నెండు ఆత్మ లక్షణాలని పెద్దలు చెప్పారు. బంగారం గనులలో బంగారము రేణువులు రాయి రప్పలతో కలిసి ఉంటాయి. ఆ రాళ్లను స్వర్ణకారులు అగ్నిలో పుట్టి పుటం పెట్టి కరగబెట్టి నేర్పుగా వాటిలోంచి బంగారం వెలికి తీస్తారు. అదేవిధంగా ఆత్మతత్వం తెలిసిన వారు దేహం వంటి వాటిపై భ్రాంతిని కలిగించే అహంకారాలు, మమకారాలు విడిచిపెట్టి దేహాదుల కంటే ఆత్మను భిన్నంగా భావించి తెలివిగా బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతారు. మూల ప్రకృతి, మహత్తు, అహంకారం, శబ్దం, స్పర్శం, రూపం, రసం, గంధం అనేవి ఎనిమిదిని ప్రకృతులు లేదా అష్ట ప్రకృతులు అని అంటారు. సత్వము, రజస్సు, తమస్సు అనేవి మూడిటిని ప్రకృతి గుణాలు అంటారు. నోరు, చెయ్యి, కాలు, గుదం, మర్మావయవం అనే ఐదింటిని కర్మేంద్రియాలని పిలుస్తారు. కన్ను, చెవి, ముక్కు, చర్మం, ముక్కు, నాలుక అనే ఈ ఐదింటిని జ్ఞానేంద్రియాలు అని, నేల, నీరు, ఆకాశం, గాలి, అగ్ని అనే ఈ ఐదింటిని పంచభూతాలని అంటారు. మనసు ఒకటితో మొత్తం ఈ పదహారింటిని వికారాలు అంటారని కపిల మహర్షి చెప్పారు. ఈ మొత్తం ఇరవై ఏడింటిలోనూ ఆత్మ సాక్షిభూతంగా ఉంటుంది. ఈ విధమైన అనేక పదార్థాలతో తయారైనది ఈ దేహం. ఈ దేహాన్ని స్థిరమని, చరమని రెండు విధాలుగా భావించవచ్చు. మూల ప్రకృతి మొదలైన వాటికన్నా భిన్నమైన ఆత్మపూషలలో దారంలాగా ఇన్నింటిలోనూ ప్రకాశిస్తూనే ఉంటుంది. ఆత్మకు జనన స్థితి మరణాలు ఉన్నాయని మాయలో పడకుండా ఉంటుంది. ఆత్మకు జనన స్థితి మరణాలు ఉన్నాయని మాయలో పడకుండా వివేకంతో ఆలోచించాలి. దేహంలో ఆత్మను అన్వేషించాలి. ఆత్మకు అవస్థలు ఉన్నట్లు అనిపిస్తాయి, కానీ నిజానికి ఆత్మకు ఏ అవస్థలు లేవు. జాగృతి, స్వప్నం, సుషుప్తి అనే మనోవృత్తులను ఎవడు తెలుసుకుంటాడో అతడే ఆత్మస్వరూపుడు. పూలకు ఉండే సుహాస సువాసనల ద్వారా వాయువును తెలుసుకునే విధంగా త్రిగుణాత్మకములు కర్మజన్యములు అయిన బుద్ధి భేదాల వలన ఆత్మను తెలుసుకోవచ్చు అని తెలిపి ఇంకా ఇలా అన్నాడు.
ఈ సంసారం కేవలం బుద్ధి వలననే ఏర్పడుతుంది. ఇది సత్వ రజస్తమ గుణాత్మకాలైన కర్మలలో బందీ అయి ఉంటుంది. ఈ సంసారం అన్నది కేవలం స్వప్నం లాంటిది, ఎంత మాత్రం యథార్థం కాదు. సకల కాంక్షలు మనస్సులోనే ఉంటాయి, పుడతాయి. స్వప్నము మెలకవ ఈ రెండింటికి తేడాయే లేదు. పరమాత్మ గుణాలకు అతీతుడైన గుణాలను ఆశ్రయించి ఆయన కూడా జననం మరణం పొందుతున్నట్లు అనిపిస్తుంది. కానీ తరచి చూస్తే పరమాత్మకు జనన మరణాలు లేవు. త్రిగుణాల వలన ఆవిర్భవించే ఆయా కర్మలకు కారణమైన మనలోని అజ్ఞానాన్ని జ్ఞానం అనే అగ్నితో కాల్చివేయాలి. అలా కర్మబంధాల నుండి విముక్తులై విష్ణుమూర్తిని కనుగొనటం మంచిది. కాబట్టి ఒకటి గురువులకు సేవ, రెండు సమస్తమైన ఫలితాన్ని భగవంతునికి సమర్పణ, మూడు సజ్జనులతో స్నేహము, నాలుగు విష్ణుదేవుని విగ్రహారాధన, ఐదు శ్రీహరి కథల శ్రవణము, ఆరు వాసుదేవ మనన, ఏడు నారాయణ సంకీర్తన, ఎనిమిది విష్ణుపాద ధ్యానము, తొమ్మిది హరిదర్శనము మరియు పది పూజ మున్నగునవి భాగవత ధర్మాలు. ఇవి జ్ఞాన వైరాగ్యములను కలిగిస్తాయి. ఈ భాగవత ధర్మాల మీద ఆసక్తి కలిగి ఉండాలి. ఈశ్వరుడైన భగవంతుడే ఆత్మస్వరూపంతో సర్వప్రాణికోటిలోనూ ఉన్నాడని తెలుసుకొని మనం వాటిని ఆచరించాలి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అరిషడ్వర్గాలను వాటిని జయించి ఇంద్రియ చాపల్యం అరికట్టాలి. ఆ విధంగా భక్తితో పూజ చేస్తే భగవంతుడైన విష్ణుభక్తి సిద్ధిస్తుంది. భగవంతుని లీలావతారాలలోని పరాక్రమ గాథలు విని భక్తుడైన వాడు పొంగిపోతాడు. సుగుణాలు విని పులకరించిపోతాడు. భక్తి పారవశ్యంతో కళ్ళల్లో ఆనంద బాష్పాలు ఒలుకుతుండగా గద్గద కంఠముతో కమలాక్ష, వైకుంఠ, వరద, నారాయణ, వాసుదేవ అని గొంతెత్తి పాడతాడు, ఆడతాడు, అరుస్తాడు, నవ్వుతాడు, ఇంకా నమస్కరిస్తాడు. ఎప్పుడు ఆ దేవుడి మీద మోహం కలిగి ఉంటాడు. తనలో తానే మాట్లాడుకుంటాడు. ఇట్లు భక్తి తత్పరుడై ఉండి చివరకు కర్మబంధాలను విడిచి అజ్ఞానము తొలగించుకొని భక్తి వివసుడై విష్ణువునందు ఐక్యం అవుతాడు. కాబట్టి రాగాదులతో బద్ధుడై కోరికల వలలో పడిన మానవుడికి ఈ సంసార చక్రాన్ని ఛేదించాలి అంటే విష్ణు సంకీర్తన ఒక్కటే ఉపాయము. పరబ్రహ్మతో ఐక్యం అయితే అనుభవించే ఆనందం ఎంతటిదో అంతటి ఆనందాన్ని శ్రీహరి ఆరాధన అందిస్తుంది అని పండితులు చెప్తారు. మాధవుడిని సేవించటం కష్టమైన పని కాదు. విష్ణు సమస్త ప్రాణుల హృదయాలలో అంతర్యామి అయి ఆకాశం వలె వ్యాపించి ఉంటాడు. సిరి సంపదలు సంపాదించటం వలన ఏమాత్రం సుఖం లేదు. మానవుల జీవితాలు క్షణభంగురాలు. ఇలాంటి మానవులకు మమత అనుబంధాలు పెంచే భార్య, పిల్లలు, బంధుమిత్రులు, మడిమాన్యాలు, పాడి పంటలు, రాజ్యం కోశాలు, మణి మందిరాలు, మంత్రులు, మత్తేభాలు, మొదలైనవన్నీ అనవసరమైనవి, స్థిరమైనవి. యజ్ఞయాగాదుల వలన లభించే స్వర్గ సుఖాలు శాశ్వతాలు కావు. అవి పుణ్యం క్షీణించగానే నశించేవే. తాను ఘనుడని అనుకుని మానవుడు తనపై తాను అభిమానం పెంచుకొని వివిధ కర్మలు ఆచరించి విపరీతమైన ఫలితాలు విశేషంగా పొందుతాడు. కోరికలతో చేసే కర్మలన్నీ దుఃఖాలనే కలిగిస్తాయి. కనుక ఎటువంటి కోరికలు లేకుండా కర్మలు ఆచరించాలి. దేహం ధరించిన వాడు దేహి దేహి తన దేహం కోసం భోగాలు కోరుకుంటాడు. కానీ దేహం శాశ్వతమైనది కాదు, తనతో వచ్చేది కాదు. ప్రాణం పోగానే ఈ శరీరం కుక్కలు నక్కలు పాలవటానికి పనికి వస్తుంది, అంతే. దేహం ధరించిన వ్యక్తి కర్మలను చేసి ఆ కర్మలకు బద్ధుడైపోతాడు. మరలా ఆ చేసిన కర్మలకు అనుకూలమైన దేహం ధరిస్తాడు. అజ్ఞానం వలన కర్మలు అధికంగా చేయటం వలన మరలా మరలా దేహాలు ధరిస్తూ ఉంటాడు. దేహాలు ధరిస్తూ ఉండటం, ఇలా కర్మదేహాలలో పురుషుడు సంచరిస్తూ ఉంటాడు. అజ్ఞానంతో కూడిన కర్మలు ధర్మార్థ కామాలను మాత్రమే అందిస్తాయి. జ్ఞానం ఒక్కటే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఆ మోక్షాన్ని అందించేవాడు విష్ణువు మాత్రమే. సర్వ ప్రాణికోటికి ఆ మోక్షప్రదాత అయిన శ్రీహరే ఆత్మేశ్వరుడు, ప్రియుడు. తన చేత సృష్టించబడిన పంచభూతాలతో కూడినవాడై ఆ పరమాత్మే జీవుడు అనబడతాడు. కాబట్టి ప్రతి వ్యక్తి తమ హృదయంలో ఉండే ఆ భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో నిస్వార్థంగా సేవించాలి. శ్రీహరి పాదపద్మాలను సేవిస్తే చాలు, దానవులు, దైత్యులు, నాగులు, మానవులు, గంధర్వులు, దేవతలు ఎవరైనా సరే కృతార్థులవుతారు. చిక్కడు వ్రతముల క్రతువుల జిక్కడు దానముల శౌచశీల తపములందు జిక్కడు యుక్తుని భక్తిని జిక్కిన క్రియ నచ్యుతుండు సిద్ధము నుండి. భగవంతుడు గాఢమైన భక్తికి వశమైనట్లు నోములు, యాగాలు, దానాలు, శుచిత్వాలు, మంచి నడవడికలు, తపస్సులు, యుక్తులు లాంటివి వాటికి వేటికి వశము కాడు. భక్తి ఒక్కటే ఆ స్వామిని పొందడానికి సాధనం. భక్తి తప్ప వేరు మార్గం లేనే లేదు. ఉన్నతమైన శాశ్వత స్థితిలో ఉండే భగవంతుడు ఇంకే మార్గంలో పట్టుకుందామన్నా బిగించే కొద్దీ వేళ్ల మధ్య నుండి జారిపోయే నీళ్ళలా జారిపోతుంటాడు. భక్తికైతేనే భద్రంగా చిక్కుతాడు. విష్ణువును మెప్పించడానికి భక్తి సరిపోయినట్లు బ్రాహ్మణత్వం సరిపోదు, దైవత్వం సరిపోదు, గొప్ప శాంత స్వభావము చాలదు. విష్ణుదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి భక్తి ఒక్కటే ఉత్తమమైన మార్గం. ధనుజులు, రాక్షసులు, నాగులు, యక్షులు, దైత్యులు, మానవులు ఏ జాతి వారైనా సరే, ఏ పాప జీవనులైనా సరే సర్వం విష్ణుమయం జగత్ అని మనసారా తలిచినట్లయితే చాలు ముక్తిని పొందుతారు. ప్రహ్లాదుడు గురుకులములో తన సహబాలకులందరికీ ఈ విధముగా భక్తి తత్వాన్ని బోధించాడు. మాఘమాసంలో విష్ణు కథలు వినడం, చదవడం మనం చేసుకునే పుణ్యఫలం. విత్తం సంస్కృతి పటలం వృత్తం కామాది వైరి వర్గంబులనే డే నేడిత్తము చిత్తము హరికిన్ జొత్తము నిర్వాణ పదం శుభమగున్ మనకున్.
ఈ సంసారం అనే మాయాబంధాన్ని తొలగించుకుందాం. అరిషడ్వర్ అరిషడ్వర్గాలనే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే ఈ ఆరు శత్రువర్గాలను చీల్చి చెండాడుదాం. చిత్తం శ్రీహరికి సమర్పిద్దాం. కైవల్య పదాన్ని అందుకుందాం. మనకు తప్పక శుభం కలుగుతుంది. ఓం శాంతి శాంతి శాంతి. ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పావనార్పణమస్తు.